కానీ మీరు ఎండలో తిరిగినప్పుడు మేము అందరం బెంగ పెట్టుకున్నాం సార్, because నలబడిపోతున్నారని చెప్పి. స్క్రీన్ మీద మేము స్టెప్పులు వేసి ఫుల్గా అలా చూసి.
మనలో మన మాట, ఏ పెద్ద రంగు ఉన్నానని ఏమన్నా ఎక్స్ట్రా నలబట్టానికి.
No, but there was one face sir actually. అంటే అది ఆల్మోస్ట్ అది కూడా ఒక టాకింగ్ పాయింట్ అయింది అప్పుడు ఇప్పుడు అని చెప్పి. మెగాస్టార్ అంటే స్క్రీన్ మీద గ్లామర్, ఎరగదీసే గ్లామర్. ఆ తర్వాత ఒక్కసారి ఎండలో తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు, ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, ఇప్పుడు అవసరమా, రకరకాల చర్చలు వచ్చాయి.
ఈ మాట
అన్నిటికీ చాలా మంది
నాతోటి చాలా మంది ఫ్యామిలీ లేడీస్ ఎస్పెషల్లీ ఆ మాట అన్నప్పుడు, చిరంజీవి జాలేస్తుంది chiranjeevi గారు అన్నప్పుడు వాళ్ళ ప్రేమకి అభిమానానికి చాలా మనసు స్పందించి చాలా సంతోషం వేసేది అన్నప్పుడు, ఇంతమంది ఇంత ఆప్యాయంగా ఇంత మానసిక సంఘర్షణలో అవుతున్నారా అని చెప్పేసి. అది నాకు ఎనలేని
సపోర్ట్ ఇచ్చింది.
సోలేస్గా ఉండేది నాకు ఎండలో తిరుగుతున్నప్పుడు.
కానీ మీరు ఎండలో తిరిగినప్పుడు మేము అందరం బెంగ పెట్టుకున్నాం సార్, because నలబడిపోతున్నారని చెప్పి. స్క్రీన్ మీద మేము స్టెప్పులు వేసి ఫుల్గా అలా చూసి.
మనలో మన మాట, ఏ పెద్ద రంగు ఉన్నానని ఏమన్నా ఎక్స్ట్రా నలబట్టానికి.
No, but there was one face sir actually. అంటే అది ఆల్మోస్ట్ అది కూడా ఒక టాకింగ్ పాయింట్ అయింది అప్పుడు ఇప్పుడు అని చెప్పి. మెగాస్టార్ అంటే స్క్రీన్ మీద గ్లామర్, ఎరగదీసే గ్లామర్. ఆ తర్వాత ఒక్కసారి ఎండలో తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు, ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, ఇప్పుడు అవసరమా, రకరకాల చర్చలు వచ్చాయి.
ఈ మాట
అన్నిటికీ చాలా మంది
నాతోటి చాలా మంది ఫ్యామిలీ లేడీస్ ఎస్పెషల్లీ ఆ మాట అన్నప్పుడు, చిరంజీవి జాలేస్తుంది చిరంజీవి గారు అన్నప్పుడు వాళ్ళ ప్రేమకి అభిమానానికి చాలా మనసు స్పందించి చాలా సంతోషం వేసేది అన్నప్పుడు, ఇంతమంది ఇంత ఆప్యాయంగా ఇంత మానసిక సంఘర్షణలో అవుతున్నారా అని చెప్పేసి. అది నాకు ఎనలేని
సపోర్ట్ ఇచ్చింది.
సోలేస్గా ఉండేది నాకు ఎండలో తిరుగుతున్నప్పుడు.